అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో లేదా మన వ్యక్తిత్వ నిర్మాణంలో మనసుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా తన వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలన్నా, లేదా తన వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవాలన్నా, లేదా ఒక మంచి వ్యక్తిగా తయారవ్వాలన్నా, లేదా ఒక చెడ్డ వ్యక్తిగా ఈ సమాజం గుర్తించిన దానికి ప్రధానమైనటువంటి కారణం తన మనసులో ఉన్నటువంటి తేడాలు, తన ఆలోచన ధోరణి. ఇదే చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే మనందరికీ తెలుసు, మనస్సు అనేది కంటికి కనిపించినటువంటి ఒక అంశం. ఆలోచన కనిపిస్తుంది అంటే కనిపించదు, మనసు కనిపిస్తుంది అంటే కనిపించదు. కానీ అది చేసేటటువంటి పనులు, అది ప్రవర్తించేటటువంటి తీరు, ఇదే చాలా ప్రధానమైనటువంటి అంశంగా మనకి కనిపించ కనిపించేటటువంటి విషయం. అయితే ప్రతి మనిషికి అవయవాలు ఉంటాయి. సర్వసాధారణంగా ఏంటి మనసు అంటే ఏంటి అంటే బ్రెయిన్ కింద మనం చెప్తాం. మెదడు అందరికీ ఉంటుంది. కానీ అందరూ ఒకేలా ప్రవర్తిస్తున్నారంటే ఒకేలా ప్రవర్తించట్లా. కానీ అవయవాలు అందరికీ ఉన్నట్టుగానే ఉంటాయి. తెలివితేటల విషయంలో కూడా అంతే. అవయవం అందరికీ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఉపయోగించేటటువంటి తీరులో వ్యత్యాసాలు ఉన్నట్టే మనసు కూడా అది ఒక అవయవం కాకుండా బ్రెయిన్ అనేటువంటి ఒక అవయవం, ఆ అవయవానికి వచ్చినటువంటి ఎమోషన్స్, భావోద్వేగాలు ఏదైతే ఉన్నాయో ఆ భావోద్వేగాలకి స్పందనే మనసుగా మనం చెప్తూ ఉంటాం. శరీరంలో ఎక్కడ ఏ విధమైనటువంటి దెబ్బ తగిలినా అది మెదడుకు చేరుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక స్పందన అనేది మనసుకు వస్తూ ఉంటుంది. నీకు ఆకలేసినా, నీకు దాహం వేసినా, ఏదైనా సరే తాగాలి అనేటువంటి ఒక తలంపు రావటం, ఆ విధంగా మనసు ప్రవర్తించటం, ఇది జరుగుతున్నటువంటి అంశం. అయితే ఒక మనిషి వ్యక్తిత్వ నిర్మాణంలో ఈ మనసుకి చాలా ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఉంది. తను ప్రతి మనిషికి మెదడు ఒక కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. జరిగినటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ఎదుటి వ్యక్తి మాట్లాడినటువంటి తీరుకు అనుగుణంగా, ప్రవర్తించినటువంటి తీరుకు అనుగుణంగా మన యొక్క ప్రతిస్పందన. ఈ ప్రతిస్పందన విషయంలో మనిషి జాగ్రత్తగా ఉంటే తన వ్యక్తిత్వ నిర్మాణం అనేది జరుగుతూ ఉంటుంది. లేదు ఆ ప్రతిస్పందన తప్పుడుగా ఉండి మనం ఆచరించేటటువంటి తీరు బాగుండకపోయి, మనం ఆలోచించేటటువంటి తీరు బాగుండకపోయి, లేదా మనం చేసేటటువంటి పనుల్ని మనం నియంత్రించుకోలేనటువంటి పరిస్థితిలో కనుక మన మనస్సు ఉంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ మనస్సుని అదుపులో పెట్టుకోగలగడం అనేది మనిషి నేర్చుకోగలగాలి. ఏ మనిషి అయితే ఈ మనస్సును అదుపులో పెట్టుకోగలుగుతాడో ఆ మనిషి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారవుతాడు. అందుకని ఇక్కడ తెలివితేటలు ఉపయోగించేటటువంటి తీరులో తెలివితేటని నీ ఎదుగుదలకు ఉపయోగించవచ్చు, లేదా సమాజ వినాశనానికి ఉపయోగించవచ్చు. ఈ వ్యత్యాసం అనేది చాలా ప్రధానమైన అంశం. అంటే మనకు ఉన్నటువంటి భావోద్వేగాల్ని మనం ఏ రకంగా మేనేజ్ చేసుకోగలుగుతున్నాం, నియంత్రించుకోగలుగుతున్నాం, వాటిని ప్రదర్శించగలుగుతున్నాం అన్న దాని మీదే మన వ్యక్తిత్వం అనేది ఆధారపడినటువంటి అంశం అనేటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. అందుకని ఎప్పుడు కూడా మంచి వైపు ఉండటం, మంచి పనులు చేయటం, మంచి ఆలోచనలు చేయటం, ఇది ప్రతి మనిషి అలవాటు చేసుకోవాల్సిన అవసరం. నీవు చేస్తున్నటువంటి పనులు ఏదైతే ఉన్నాయో అది ఎదుటి వ్యక్తి కూడా చేయగలుగుతాడు. ఎందుకంటే ఆ సామర్థ్యం అతనికి కూడా ఉంటుంది, అతని ఆలోచన అతనికి ఉంటుంది. నీకు వచ్చినటువంటి తెలివితేటలు, నీకున్నటువంటి తెలివితేటలు, నీకు వచ్చినటువంటి ఆలోచనలు వాళ్ళకు కూడా వస్తాయి. కానీ ఒకరు ఆచరిస్తారు, మరొకరు ఆచరించరు. అందుకని తప్పుని ఆచరించకుండా ఆగిపోగలిగినటువంటి వ్యక్తి, మనసు చెప్తూ ఉంటుంది ఇది చేస్తే ఈ మంచి జరుగుతుంది, ఈ చెడు జరుగుతుందని. మంచి వైపు ఉండగలిగితే నీ వ్యక్తిత్వం ఉన్నతంగా ఉంటుంది. చెడు వైపు కనుక వెళ్ళిపోతే, అంటే నీ మనసును నువ్వు నియంత్రించుకోలేక రెండూ చెప్పినటువంటి మనసుని మంచిని కాదనుకుని చెడు వైపు కనుక నువ్వు వెళ్ళిపోతే అది నీ వ్యక్తిత్వ హననానికి పనిచేసేటటువంటి అవకాశం ఉంది. నువ్వు ఈ సమాజంలో మరి ఒక వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తిగా నిలిచిపోయేటటువంటి పరిస్థితి కూడా ఎదురవుతూ ఉంటుంది. అయితే మనిషి ఎప్పుడు కూడా ఒక స్థాయిలో ఆలోచించడం నేర్చుకోగలగాలి. ఉన్నతంగా ఆలోచించినటువంటి మనిషి, లేదా విలువల్ని కాపాడుకుంటున్నటువంటి మనిషి. విలువలు కాపాడుకోవడం అంటే అర్థం ఏంటి? ఏదైతే నీ మనసు చెప్పిందో దాన్ని ఆచరించగలగటం, పెద్దల పట్ల గౌరవంగా ఉండటం, పిల్లల పట్ల ఆప్యాయతతో ఉండటం, నీ సహచరుల పట్ల ఎలా ఉండాలో అలా ఉండగలగటం, అంటే సమానమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ గౌరవం ఇచ్చిపుచ్చుకోవటం, ఇవన్నీ కనుక మనిషి చేయగలిగితే అతను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఉంటాడు. దీంట్లో ఏది నీ మనసు చెప్పిన దానికి వ్యతిరేకంగా నువ్వు పనిచేసినా లేదా తప్పు అని హెచ్చరించినా కూడా మనం దాన్ని పట్టించుకోకపోతే, ఆల్కహాల్ తీసుకుంటున్నావు నీ ఆరోగ్యం పాడవుతుంది అని చెప్తుంది. మంచి చెడు రెండు ఉంటాయి. చెప్పినప్పుడు నువ్వు ఆచరించగలిగితే నీ ఆరోగ్యాన్ని నువ్వు పరిరక్షించుకున్నట్టు అవుతావు. ఆ మనసు చెప్పింది నువ్వు వినకపోతే నీ ఆరోగ్యాన్ని చేజేతులారా నువ్వే పాడు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలి అని అంటే తన తెలివితేటల్ని ఉపయోగించేటటువంటి తీరు, తన ఆలోచనల్ని ఏ రకంగా ఆచరణలో పెడుతున్నాడు అనేటువంటి తీరు మీద, లేదా తన భావోద్వేగాల్ని ఏ రకంగా మేనేజ్ చేసుకోగలుగుతున్నాడు అన్న దాని మీద ఆధారపడినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రతి మనిషిలోనూ చెడు అనేటువంటి కోణం కూడా ఉంటుంది. కానీ కొంతమంది ఆ చెడుని నియంత్రించుకోగలుగుతారు, మంచి వైపు దృష్టి పెట్టగలుగుతారు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలని అంటే ఒక లక్ష్య నిర్దేశం ఉండాలి. ఆ లక్ష్యాన్ని ఎప్పుడైతే నిర్దేశించుకున్నావో నీ మనస్సు ఏదైనా గందరగోళ పరిస్థితుల్లో పడినా లేదా తప్పు వైపు ప్రేరేపిస్తున్నా ఆ లక్ష్యం నీకు గుర్తు చేస్తుంది. అరే బాబు, నువ్వు ఈ లక్ష్యం పెట్టుకున్నావు, ఇది సాధించాలి అని అంటే ఇటువంటి పనులు చేస్తే నువ్వు లక్ష్యాన్ని చేరుకోలేవు అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఏ మనిషి అయినా సరే తప్పు చేసేటటువంటి అవకాశం ఉన్నా కూడా ఆ తప్పు చేయకుండా నిలబడగలగడం అనేది ఏదైతే ఉందో అదే ఆ మనిషి యొక్క వ్యక్తిత్వం. ప్రతి మనిషికి అవకాశాలు ఉంటాయి. తప్పు చేసేటటువంటి అవకాశాలు ఉన్నప్పుడు అటువైపు వెళ్లకుండా నిలబడిపోవడం అన్నదే ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేసేటటువంటి అంశం. కాబట్టి మీరు కూడా మనస్సుని అదుపులో పెట్టుకోవడం నేర్చుకోండి, మంచి వైపు పయనించేటటువంటి ప్రయత్నం చేయండి. మ మనస్సు తప్పు అని ఏదైనా మనకు చెప్పినప్పుడు, హెచ్చరించినప్పుడు దాన్ని వినగలిగితే, అంటే మనసు మాట వినగలిగితే కొంతవరకు మనం వ్యక్తిత్వాన్ని నిలుపుకోగలిగినటువంటి వ్యక్తి అవుతాం. దాన్ని వినకుండా మనం ముందడుగు వేసేస్తే మన వ్యక్తిత్వాన్ని మనమే చేతులారా నాశనం చేసుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. అంటే ప్రతిదానికి ఏంటి ప్రధానమైన కారణం అంటే మనసేనే చెప్పాలి. అందులో అది మంచి అయినా చెడు అయినా కూడా మనసు చేసేటటువంటిది ఆలోచనలో ఉన్నటువంటి ఆ వ్యత్యాసాల వల్లే మనిషి యొక్క వ్యక్తిత్వాల్లో తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఎవరు కూడా గొప్ప వ్యక్తులు కాదు, ఎవరు కూడా చెడ్డవాళ్ళు కాదు. తనను తాను మలుచుకునేటువంటి తీరులోను, తన భావోద్వేగాలను తాను నియంత్రించుకునేటువంటి తీరులోను దాంట్లోనే ఉంటుంది. కొంతమంది క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, విలువలకి ఇంపార్టెన్స్ ఇచ్చి, నీతి నిజాయితీలకి ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి వ్యక్తులు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు పొందుతారు. డబ్బుకి ప్రాధాన్యత ఇచ్చి మానవ సంబంధాలను తొంగలో తొక్కినా పర్వాలేదు, నా స్వార్థం నేను చూసుకుంటాను, నేను బాగుండాలని ఆలోచించుకున్న వాళ్ళు తాత్కాలికంగా బాగున్నా, తాత్కాలికంగా డబ్బు సంపాదించిన తర్వాత తర్వాత వాళ్ళు చేసినటువంటి ఆ కర్మలకి ప్రతిఫలం తప్పకుండా అనుభవించాల్సిందే. అందులో ఏ విధమైన అనుమానం కూడా లేదు. వ్యక్తిత్వం ఎలాగ పోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి, మనస్సుని నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి వైపు ఉండండి. ఏది నువ్వు నువ్వెవరు అని కనుక ఈ సమాజంలో నువ్వు కనిపించాలి అని అంటే అది ఖచ్చితంగా నీ మనసు మీద ఆధారపడి ఉంటుంది, నీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకొని భావోద్వేగాల్ని అదుపులో పెట్టుకొని కనుక ముందుకెళ్ళగలిగితే ప్రతి మనిషి కూడా మంచి మనిషి కింద ఉండగలుగుతాడని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.